ఛానల్ వీక్షకులకు నమస్కారం. జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్ అనేటువంటి రెండు భాగాలుగా ఉంటాయి. జమ్మూలో 2 సీట్లు, కాశ్మీర్లో 3 సీట్లు, మొత్తం 5 పార్లమెంటరీ సీట్లు ఉన్న జమ్మూ కాశ్మీర్లో నిన్నటి రోజు కాశ్మీర్లో ఉన్నటువంటి బారాముల్లా పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ జరిగింది. ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఓట్లు వేశారు. సాయంత్రం 6 గంటల వరకు ఉన్న లెక్కల ప్రకారం 59% ఓట్లు వేశారు. ఇది బారాముల్లాలో హైయెస్ట్ రికార్డు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో పోలింగ్ రికార్డు 2009లో కేవలం 42% మాత్రమే. కానీ ఈరోజు ప్రజలు డెమోక్రసీ మీద చాలా నమ్మకంతో కుప్పలు కుప్పలుగా వచ్చి ఓటింగ్లో పాల్గొన్నారు. ఇప్పుడు ఇది 60% కూడా దాటిపోయేలా ఉంది అనే చెప్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370, 35 ఏలను రద్దు చేసిన తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఆర్టికల్ 370ను రద్దు చేసిన రోజున జమ్మూ కాశ్మీర్ పీడీపీ పార్టీకి చెందిన మహబూబా ముఫ్తీ ఆ రోజు చాలా పొగరుగా మాట్లాడుతూ, ఇక మా కాశ్మీర్లో భారతదేశ జెండాను పట్టుకునేటువంటి మనిషి ఒక్కడు కూడా లేడు అంటూ modi ని, షాను నానా శాపనార్థాలు పెట్టింది. అయినా modi, అమిత్ షా ఏమాత్రము కూడా భయపడలేదు. ఆ రోజు ఎవరికీ లొంగిపోలేదు. వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. జమ్మూ కాశ్మీర్ను ఒక యూనియన్ టెరిటరీగా, లడాఖ్ను కూడా ఒక యూటీగా విభజించి జమ్మూ కాశ్మీర్కు లెఫ్టినెంట్ గవర్నర్ను ఏర్పాటు చేసి మనోజ్ సిన్హాను ఆ పదవిలో కూర్చోబెట్టారు. ఆ రోజు నుండి అంటే 2019 ఆగస్టు నుండి ఈ రోజు వరకు లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా చేతిలో జమ్మూ కాశ్మీర్ అత్యంత ప్రశాంతంగా, మంచి పరిపాలనలో హాయిగా ముందుకు పోతుంది. జమ్మూ కాశ్మీర్లోని ప్రజలందరూ కూడా లెఫ్టినెంట్ గవర్నర్ గారి అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుందని చాలాసార్లు సంతోషం వ్యక్తం చేస్తూనే వస్తున్నారు. నిజంగా ఇది ఒక గొప్ప విజయం అని చెప్పాలి. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎన్నికైన ఈ ఎలక్షన్స్లో జమ్మూ కాశ్మీర్ ప్రజలు భారత ప్రభుత్వం మీద కోపంతో అసలు ఓటింగ్ కూడా రానేరారని చాలామంది ఊహించినారు. కానీ ప్రజలు అనూహ్యంగా లక్షల సంఖ్యలో పోలింగ్ బూత్లకు వచ్చి ఓట్లు వేస్తున్నారు. మీడియా చాలామందిని ఈ విషయం గురించి ఇంటర్వ్యూ చేసి మీరు ఎందుకు ఓటు వేసేందుకు వస్తున్నారు అని అడిగితే దాదాపు ప్రతి ఒక్కరూ కూడా మాకు మంచి నాయకుడు కావాలి, మా మాటలను భారత పార్లమెంటులో వినిపించాలి, ఇక్కడ మాకు అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు కావాలి, కాబట్టి మా లీడర్ను ఎన్నుకునేందుకు ఓటు వేశాము. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక ఆయుధం అని మాకు బాగా తెలుసు.
మా హక్కు ఇది అని మాకు అర్థమైంది, కాబట్టే మేము మా హక్కును ఉపయోగించుకుంటున్నామని వాళ్ళు ఓపెన్గా చెప్పడం చూసాం. వాళ్ళు మాట్లాడుతున్న ఈ మాటలు వింటుంటే వాళ్ళకు మన దేశం పట్ల, మన పార్లమెంటరీ వ్యవస్థ పట్ల, మన డెమోక్రసీ పట్ల ఉన్నటువంటి పూర్తి విశ్వాసం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. నేను కొన్ని పదుల సంఖ్యలో ఈ వీడియోలను చూశాను. ప్రతి ఒక్కరిది ఒకే మాట, ఇక్కడ మాకు అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు కావాలి, మార్పు కావాలి అంటూ ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ చెప్తూ వస్తున్నారు. కానీ దుర్మార్గంగా National Conference party, PDP party ఈ రెండు కూడా ఇంకా ప్రజలను రెచ్చగొడుతూ ఆర్టికల్ 370ని మనం సాధించుకోవాలి, దానికి మనం ఏ విధంగానైనా యుద్ధం చేయాలని ప్రజలకు పూర్తి అబద్ధాలు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. వాళ్లకు తెలుసు ఇక ఎప్పటికీ ఆర్టికల్ 370 అనేది వెనక్కు రానే రాదు అని. కానీ ప్రజలను ఇంకా మభ్యపెట్టి మాయమాటలు చెప్పి మోసం చేయాలని జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి రీజనల్ పార్టీలన్నీ మోసం చేస్తూనే ఉన్నాయి. నిన్నటి రోజు సాయంత్రం 6 గంటలకు 59% ఓట్లు పడ్డాయి అని చెప్పి డిక్లేర్ చేశారు. కానీ ఇంకా కొన్ని చోట్ల ఓటింగ్ జరుగుతూనే ఉంది అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఓటింగ్ తప్పకుండా 60% మించిపోతుంది అని చెప్పి అందరూ అంటున్నారు. ఈ నెల 13న శ్రీనగర్ పార్లమెంటరీ సీటుకు ఓటింగ్ జరిగినప్పుడు కూడా అక్కడ 38% ఓటింగ్ పోలైంది. శ్రీనగర్లో కూడా ఇంతకుముందు రికార్డు 34% మాత్రమే ఉండేది. సో 38% అనేది కొత్త రికార్డు అని అందరూ సంబరపడ్డారు. కానీ ఇప్పుడు బారాముల్లా సీట్లో పోలింగ్ మాత్రం 60% దాటిపోయేసరికి ప్రతి ఒక్కరికి షాక్ అవుతోంది. కాశ్మీర్ ఎందుకు ఇంతగా మారిపోయింది? ఎందుకు ఇంతగా భారత డెమోక్రసీ మీద, భారతదేశం మీద ప్రజలు నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెట్టుకుంటున్నారని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఈ కారణాల గురించి నేను వేరొక వీడియోలో మీకు చెప్తాను. ఇదంతా modi, అమిత్ షా సాధించినటువంటి గొప్ప విజయం. ప్రజలను తీవ్రవాదం నుండి ప్రజాస్వామ్యం వైపు చక్కగా ముందుకు నడిపించిన ఈ ఇద్దరికి, బీజేపీ పార్టీకి మనమంతా తప్పనిసరిగా జేజేలు కొట్టాల్సిందే. ఈ అద్భుతమైనటువంటి ఎలక్షన్ పోలింగ్ సన్నివేశంలో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈసారి కూడా కాశ్మీరీ పండిట్ల కోసం ప్రత్యేకంగా జమ్మూలో 21 పోలింగ్ కేంద్రాలు, ఢిల్లీలో 4, బందీపురాలో ఒక స్పెషల్ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేసి ఒకప్పుడు బారాముల్లాలో నివసించినటువంటి కాశ్మీరీ పండిట్లను ఈ కేంద్రాలలో ఓట్లు వేయమన్నారు. దీని అర్థం వీళ్ళెవ్వరికీ కనీసం బారాముల్లాకు వెళ్ళి ఓట్లు వేసేటువంటి అర్హత కూడా ఇంకా రాలేదన్నమాట. వీళ్ళందరూ ఒకప్పుడు బారాముల్లాలో జీవిస్తున్నటువంటి ఓటర్లు. కానీ తీవ్రవాదుల దాడులతో బారాముల్లా వదిలి పారిపోయి ఢిల్లీలో, జమ్మూలో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. వాళ్ళ కోసం ఇప్పుడు కూడా కనీసం బారాముల్లాలో పోలింగ్ కేంద్రాలు కూడా పెట్టలేక వాళ్లను ఈ విధంగా జమ్మూలోనో ఢిల్లీలోనో ఓట్లు వేయమని స్పెషల్గా పోలింగ్ కేంద్రాలు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళంతా ఓట్లు వేసి మాకు మా సొంత ప్రాంతాలకు వెళ్లే హక్కు ఎప్పుడు కల్పిస్తారు అని నిన్నటి రోజు మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఇదొక్కటే ఈ మొత్తం ప్రజాస్వామ్య ఉత్సవంలో ప్రతి ఒక్కరికి కనబడుతున్న దుఃఖం కలిగిస్తున్నటువంటి కన్నీటి గాథ. ఈ సమస్య ఎప్పటికి తీరుతుందో చూడాలి. సరే ఫ్రెండ్స్, మీ అందరికీ సెలవు. నమస్కారం.